అందరికీ నమస్కారం. నా పేరు నాగుల అరవింద్, ఆమ్ ఆద్మీ పార్టీ భూపాలపల్లి జయశంకర్ జిల్లా కన్వీనర్. భూపాలపల్లి జయశంకర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి 100 పడకల ఆసుపత్రి ఏదైతే ఉందో, 100 పడకల ఆసుపత్రికి వెళ్ళడానికి పోవడానికి ఏదైతే ఉందో రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు కూడా మొత్తం మనం చూసిన వాళ్ళం. మరి కిలోమీటర్ పరిధి వరకు కూడా తిరిగి రావాల్సిన పరిస్థితి ఉంది. అక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడ యూటర్న్ తీసుకొని మరి 100 పడకల ఆసుపత్రిలో పోవాల్సిన పరిస్థితి ఉన్నది. మరి కలెక్టర్ గారు వెంటనే స్పందించి 100 పడకల ఆసుపత్రికి వెళ్ళే మార్గం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి బార్గేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అవిట్లో తొలగించినట్లయితే డైరెక్ట్గా మరి 100 పడకల ఆసుపత్రికి వెళ్ళడానికి సున్నితంగా ఉంటుందనేది కోరుతా ఉన్నాం. కలెక్టర్ గారు వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. మరి ఒక నిమిషంలో డైరెక్ట్ 100 పడకల ఆఫీసు లోపలికి వెళ్ళే మార్గం అయితే మరి 10 నిమిషాలు సమయం పడతా ఉంది. మరి కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఆ బార్గేట్లను తొలగించినట్లయితే డైరెక్ట్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. దీనివల్ల మరి ఆ కిలోమీటర్ పరిధి వెళ్ళేసరికి ప్రాణం ఉంటుందో పోతుందో తెలియని పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ఇక్కడైతే అవైతే బార్గేట్లు ఉన్నాయో అవి తొలగించినట్లయితే మరి డైరెక్ట్గా 100 పడకల ఆసుపత్రి వెళ్ళే మార్గం అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇక్కడ కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి అవైతే బార్గేట్లు అవన్నీ వెంటనే తొలగించినట్లయితే డైరెక్ట్గా 100 పడకల ఆసుపత్రి వెళ్ళే మార్గానికి సులభంగా అవకాశం ఉంటుందని చెప్పేసి కోరుతా ఉన్నాం. కలెక్టర్ గారు మరి వెంటనే స్పందించాల్సిందిగా కోరుతా ఉన్నాం.